ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శాం ఓం జాం ఐం ఓం రాం ఓం ద్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దామోదర స్వామినే నమో. కార్తీక స్వామినే నమో. కార్తీక దేవతాయై నమః. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణం ఆరవ అధ్యాయం ప్రారంభం. కార్తీక మాసంలో ఆరవ రోజు చేయవలసిన విధులు. ఆరవ రోజు శుద్ధ షష్ఠి. ఈ రోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించాలి. ఉసిరికాయ తినకూడదు. నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిల్ని బ్రహ్మచారిపై బ్రహ్మచారికి పైపంచ కూడా ఇచ్చి పైపంచ కూడా దానం చేయాలి. ఆరవ రోజు చేయవలసిన పారాయణం దీపదాన విధి మహాత్మ్యం. ఓ రాజేంద్ర, కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృతముతో అభిషేకం చేసిన వారికి, కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తితో పూజించిన వారికి పదివేల అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యము దక్కుతుంది. అదేవిధంగా ఏ మనుష్యుడు కార్తీక మాసమంతా దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి విష్ణు సన్నిధి ప్రాప్తించు. దీపదానం ఏ విధంగా చేయాలనేది వివరిస్తాను విను. ప్రతి ప్రతి తానే స్వయంగా తీసి పత్తిని తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయాలి. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదవలు చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను దక్షిణతో పాటు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వవలెను.
ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిరోజు చేసి చివరి రోజుల వెండితో ప్రమిదను చేయించి బంగారంతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి పూర్వం చేసిన విధంగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే దీనిని కూడా దానం చేయాలి. ఈ విధంగా చేసినతో సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కూడా కలుగును. దీపదానం చేయువారు ఈ శ్లోకం చెప్పవలెను. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపద్యుగావహ దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలుగా జ్ఞానం కలుగజేయునది, సకల సంపదలు సమకూర్చున్నది ఈ దీపదానము చేస్తున్నాను కనుక నాకు శాంతి కలుగుగాక. ఈ విధంగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని వారు ఇద్దరికైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి వారిని ఆశీర్వాదం పొందవలెను, వారి ఆశీర్వాదములు పొందవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుష్ వృద్ధి కలిగి సుఖంగా జీవించదు. ఈ దీపదాన ప్రభావాన్ని తెలిసే ఒక కథ కలదు. కానీ చెప్పేది నువ్వు అని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగాడు. లుబ్ధ వితంతువు స్వర్గమున చేరుకుంటా. పూర్వకాలమున ద్రవిడ దేశంలోని ఒక గ్రామంలో ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లైన కొద్ది కాలమునకే భర్త చనిపోయాడు. ఆమెకు సంతానం కానీ బంధువులు కానీ ఎవరూ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇళ్లలో దాసి పని చేసి అక్కడనే తినుచు కాలం గడిపే. ఈ విధంగా వచ్చిన డబ్బును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును డబ్బును ఇబ్బడి చేసుకుంటుండేను. శ్రీమంతుల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవితం గడిపేది. ఎంత సంపాదిస్తేనేమి ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసం కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేయటం లేదు. పైగా వ్రతములు చేసేవారికి, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూచి అవహేళన చేసేది. ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం పెట్టక, తాను తినక ధనమును కూడా పెట్టుకునే పిసినారి జీవితం గడిపేది. కొంతకాలానికి శ్రీ రంగనాథ స్వామి దర్శనానికి పోతున్న ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామం మీదుగా వెళుతూ ఆ స్త్రీని చూచి జాలిపడి, అమ్మా, నీవు చేస్తున్న పని సరైనది కాదు. మన ఈ శరీరములు శాశ్వతం కావు. నీవు నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుని పోవునో ఎవరూ చెప్పలేరు. అలాంటి ఈ శరీరాన్ని నీవు శాశ్వతమని భ్రమిస్తున్నావు. తల్లి, నీవు బాగా ఆలోచించు. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమపడి దగ్గరకు వెళ్ళి అందులో పడి కాలిపోతున్నది. అదేవిధంగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించుతున్నాడు. కావున నా మాట విని నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మం చేసి పుణ్యం సంపాదించు. నీ పరిపా నీ పాప పరిపా పాప పరిహారార్థంగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం చేసి శివ విష్ణువులను భక్తితో పూజించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో నీ పాపములన్నీ నశించి మోక్షం పొంది వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఆమె బ్రాహ్మణులు చెప్పిన మాటలు విని తన అజ్ఞానమునకు చింతించి తన మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేస్తూ కార్తీక మాసంలో నిత్యం దీపదాన వ్రతాన్ని ఆ పాటించి శివకేశవులను భక్తితో ఆరాధించి యథాశక్తిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను తినేది. ఆ విధంగా చేయుట వల్ల జన్మరాహిత్యమై మోక్షం పొందినది. ఆంధ్రపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందని ఆరవ అధ్యాయం ఆర ఆరవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఈ ఈ కార్తీక పురాణం ఆరవ అధ్యాయాన్ని వింటూ ఉన్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, సకల కార్య జయం కలుగుతుంది. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. శుభం భూయాత్. ఓం శాంతి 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 స్వస్తి.